భీతి నీకు దూరముగా ఉండును యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము దేవుని వాగ్దానము జీవము గలది అది నీ పట్ల నెరవేరును ఎందుకు భయపడుచున్నావు నీకు విపత్తు జరగకముందే కీడు సంభవించకముందే ఏదైనా అవాంతరం అపాయం జరుగుతుందేమో అని అనుమానంతో అడ్వాన్స్గా యోచిస్తూ ఉంటావు అనుమానపు ఆలోచన మానుకో దేనికైతే భయపడతావో అదే నీ మీదకి వచ్చును చెడు తలంపులు ఆలోచన తీసుకువస్తున్న దుష్టుడా ఏసు రక్తములో నేను కాల్చివేచున్నానని యేసు నామములు గద్ధించు దేవునికి లోబడము అపవాదిని ఎదురించుము మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుమని దేవుడు నీకు సెలవిస్తున్నాడు నీలో వాక్యము స్థుతి ఆరాధన ప్రార్థన జీవితం ఉన్నప్పుడు ఉన్నప్పుడు సాతానుడు నీ దరిదాపుకు రాడు నీలో ఉన్నవాడు ఈ ఉన్నవానికంటే గొప్పవాడు అధైర్యపడుకు భీతి నీకు దూరముగా ఉండును దేవుని స్తుతించు దేవుడిని పక్షాన ఉండి ధైర్యం గల ఆత్మను దయచేయనుగాక ఆమెన్